ఇవి కాలేజీలా కార్పొరేట్ ఎడ్యుకేషనల్ ఫ్యాక్టరీసా నాకు అర్థం కావు. చైతన్య కానీ నారాయణ కాలేజీలు కానీ విసుగొస్తా ఉంది. మొన్న మధ్యన చైతన్య కార్పొరేట్ కాలేజీలో విద్యార్థులు చచ్చిపోవడం ఏంటి? ఒత్తిడికి ఎగ్జామ్స్ రాయిపోతే చంపేస్తారా బిడ్డల్ని? చదువుకోపోతే చంపేస్తారా? ఒక ఐన్స్టీన్ అలా తయారయ్యాడా? థామస్ ఆల్వా ఎడిసన్ వెళ్ళి ఏ నారాయణ చదువుకున్నాడు? థామస్ ఆల్వా ఎడిసన్, థామస్ ఆల్వా, ఒక నికోలస్ టెస్లా వెళ్ళి నారాయణలో చదువుకున్నాడా? ఒక ఐన్స్టీన్ ఎక్కడెళ్ళి కూర్చోబెట్టి చైతన్యలో చదువుకున్నాడా? ఒత్తిడి పెడతారంటే వీళ్ళు డబ్బుల కోసం, ర్యాంకుల కోసం. ప్రజలకి వేరే పని లేదా? చదువు చదువు ఏంటి? మీరు ఏం చేస్తారు? మీరు కంపెనీలకి మీరు కూర్చోబెట్టి కూలీలను తయారు చేస్తున్నారా? అరే భారతదేశం శక్తి మీకేం తెలుసు? ఒక అబ్దుల్ కలాం పుట్టిన దేశం ఇది, అంబేద్కర్ పుట్టిన దేశం ఇది, దీప వీధి లైట్లు చదువుకొని ఎదిగిన వ్యక్తులున్న దేశం ఇది. మీరు కూర్చోబెట్టి కార్పొరేట్ చదువులు కార్పొరేట్ చదువులు అని చెప్పి కనీసం ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ లేదు, లైబ్రరీలు ఉండవు. ఇలాంటి కాలేజీలు వద్దు. మనకు కావాల్సింది విశాలమైన కాలేజీలు, గాలి వెలుతురు వచ్చే కాలేజీలు, గాలి వెలుతురుండే బలంగా దేహదారుఢ్యం బలం ఉండే పెరిగే అలాంటి వసతులున్న స్కూల్స్ ఇలాంటివి ఉండాలి. వీటి ప్రకారం నేను ఆలోచిస్తూ ఉన్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.